హలో అండి, నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరమైన చికెన్ కూరని తయారు చేసుకుందాం. మేమైతే ఇక్కడ జొన్న రొట్టెల్లో వేసుకొని తింటున్నాము. చపాతీ, అన్నం, ఫ్రైడ్ రైస్ అన్నిట్లో కూడా బాగుంటుంది. ఇక్కడ ముందుగా నేను అర కేజీ శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకొని అందులోకి one and half teaspoon salt, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు కారం పొడి, మీ కారానికి సరిపడా వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్లు ధనియాల పొడి, గరం మసాలా కూడా ఇప్పుడే వేస్తున్నాను, అర టీ స్పూన్ వేసుకోండి. చక్కగా చికెన్లో కలిస్తే రుచి బాగుంటుంది. అలాగే one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూను పెరుగు. పెరుగు మరీ చిక్కగా ఉంది కదా, అడుగును కొద్దిగా నీళ్లు వేసుకొని అది కూడా కలిపి ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా నీళ్లు వేసుకోండి, ఎక్కువ కాకుండా. ఇప్పుడు దీన్నంతా మనం చక్కగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న పొళ్ళు అలాగే పెరుగు మొత్తం కూడా చికెన్కి బాగా పట్టే విధంగా గెరిటితో కానీ చేత్తో కానీ చక్కగా కలిపేసుకోండి. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మన కూరలో చికెన్ తినేటప్పుడు చాలా మెత్తగా బాగుంటాయి. చికెన్ని ముందు ఇలా నానబెట్టేసుకొని తర్వాత మనం ఉల్లిపాయలు టమాటోలు కట్ చేసుకుంటే సరిపోతుంది. అవి కట్ చేసుకునే లోపల మనకి ఇక్కడ చికెన్ కూడా నానిపోతుంది. కుక్కర్ గిన్నె పెట్టేసుకొని తగినంత నూనె వేసుకొని మసాలా దినుసులు మీకు ఏమి ఇష్టమైతే అవి వేసేసుకొని పెద్ద ఉల్లిపాయలు రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కరివేపాకు అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా పొడవుగా తరిగి వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేయాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే కాస్త ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, మనకు తొందరగా ఉల్లిపాయ ముక్కలు వేగిపోతాయి. ఇందులో one and half teaspoon అక్కడ వేసాం కదా, ఇక్కడ మరో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, అంతా కలిపి వేయించేసుకొని మళ్ళీ మనం ఇందులో పెద్ద సైజ్ అయితే ఒకటి, చిన్నవైతే రెండు టమోటాలు కట్ చేసుకొని వేసేసి టమోటాలు మెత్తబడిపోయేటట్టు మనం కలుపుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఈలోగా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోతుంది. మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమోటాలను మగ్గనిద్దాం. ఈ విధంగా మగ్గితే చాలు. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. అంతా చికెన్ వేసేసుకొని ఒకసారి మొత్తం దీన్ని అన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. అడుగున కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్ళని కూడా ఇందులో వేసేసుకున్నాం, మసాలా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్నంతా ఒకసారి మనం కలిపేద్దాం. ఇదంతా కలిపిన తర్వాత మనకి చికెన్లో నుండి నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు వచ్చి మళ్ళీ ఎగిరిపోయేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఇందులో ఉన్న నీళ్లను ఎగిరిపోయేదాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఇందులో నీళ్ళు అనేది పూర్తిగా ఎగిరిపోతే మనకి కూర వాసన రాకుండా ఉంటుంది.
చూసారు కదా, చాలా వరకు కూర చిక్కబడిపోయింది. ఈ టైంలో మనం ఉప్పు కారం మరొకసారి చూసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొద్దిగా కారం తక్కువైంది. నేను మరో అర టీ స్పూన్ కారం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేస్తున్నాను. ఇక్కడే సగం చికెన్ ఉడికిపోతుంది కాబట్టి మళ్ళీ మనం మూత పెట్టి విజిల్స్ రానిచ్చుకునేటప్పుడు ఒకటి కానీ రెండు కానీ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఈ కూర ఇప్పుడే చిక్కగా ఉంది. మళ్ళీ మనం కుక్కర్ మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఇంకా చిక్కగా అయిపోతుంది. కాబట్టి తగినన్ని నీళ్లు వేసుకొని అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. మనకు ఎంత పులుసు కావాలనే దాన్ని బట్టి మనం ఇందులో నీళ్లు వేసుకోవాలి. దానికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న టీ గ్లాసుల నిండా రెండు గ్లాసులు పోసుకొని మొత్తం ఒకసారి కలిపేశాను. చివరిలో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసేసుకుందాం. మూత పెట్టేసి ఒకటి కానీ రెండు కానీ విజిల్స్ రానిచ్చుకుందాము. నేనైతే ఇక్కడ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నానండి. చాలా తక్కువ టైంలో మనకి చికెన్ గ్రేవీ చాలా చాలా రుచిగా రెడీ అయిపోతుంది. అంతా ఒకసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకొని తర్వాత ఇలా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం కూడా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చివరిలో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మేమైతే ఇక్కడ జొన్న రొట్టెల్లో టేస్ట్ చేస్తున్నాం. మీకు నచ్చిన ఎందులోనైనా సరే టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.